Welcome to Movie Palace. ఈరోజు మనం ఈ మే ముప్పయో తారీఖు రిలీజ్ అవుతున్న భైరవం సినిమా గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే మీరు తమ్నైల్లో చూసినట్టు చూసినట్టే ఈ సినిమా ఇలాగే ఉంటే కష్టమే అని ఎందుకు పెట్టానంటే ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమైపోతుంది. ఎందుకంటే ఈ సినిమా తమిళ్లో చాలా రోజుల క్రితం రిలీజ్ అయిన గరుడన్ సినిమాకి రీమేక్గా వస్తుంది. ఈ గరుడన్ సినిమాలో హీరోలుగా సూరి, శశికుమార్, ఉన్ని ముకుందన్ కలిసి నటించారు. ముఖ్యమైన పాత్రలో జయసుధ గారు నటించారు తెలుగులో. తమిళ్లో వడివక్కరసి గారు నటించారు. ఈ వడివక్కరసి గారు ఎవరని చాలా మందికి డౌట్ ఉండొచ్చు. రజనీకాంత్ గారి అరుణాచలం సినిమాలో ఒక ముసలామె ఉంటుంది కదా, ఆమె ఈ తమిళ్లో జయసుధ గారి క్యారెక్టర్ చేశారు. కథ విషయానికి వస్తే ఒక విలేజ్లో ఉన్న అమ్మవారి గుడి చుట్టూ ఉన్న భూమి నగల చుట్టూ జరిగే కథ ఇది. ఆ నగల కోసం నారా రోహిత్ని మంచు మనోజ్ చంపేస్తారు. ఆ నగల కోసం నారా రోహిత్ని మంచు మనోజ్ చంపేస్తాడు. ఇది పెద్ద ట్విస్ట్ ఏం కాదు, ఎందుకంటే ట్రైలర్ కరెక్ట్గా చూస్తే మీకే అర్థమైపోతుంది. ఈ ట్విస్ట్ కాక ఇంకో ట్విస్ట్ ఉంటుంది, అది ఏమనేది మీరు సినిమా చూసే తెలుసుకోవాలి. వీళ్ళు ముగ్గురు చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్. నారా రోహిత్, సాయి శ్రీనివాస్, మంచు మనోజ్ మంచు మనోజ్ వీళ్ళు ముగ్గురు చిన్నప్పటి నుంచే మంచి ఫ్రెండ్స్. ఈ సినిమా టోటల్గా తమిళ నేటివిటీకి తగినట్టు ఉంటుంది. తెలుగులో మార్పులు చేర్పులు బాగా చేయ చేయకపోయి ఉంటే ఖచ్చితంగా వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే తమిళ్లో టోటల్గా పర్ఫార్మెన్స్ బట్టి ఈ సినిమా హిట్ అయింది. అంటే పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందంటే కాదు, జస్ట్ హిట్ అయింది. తెలుగులో ఇంకా చాలా మార్పులు చేర్పులు చేస్తే తప్పితే ఈ సినిమా హిట్ అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే ట్రైలర్ చూస్తే నాకు తమిళ్లో ఉన్నట్టే ఉంది, కొన్ని సాంగ్స్ యాడ్ చేశారు తప్పితే తమిళ్లో ఉన్నట్టే ఉంది అనేది మాత్రం అర్థమైపోతుంది. చాలా మార్పులు చేర్పులు చేయకపోతే మాత్రం సినిమా హిట్ అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే ఇంటర్వ్యూస్లో కూడా మంచు మనోజ్ గారే విలన్ అన్నట్టు తెలిసిపోతుంది. చూద్దాం ఎలా ఉంటుందో. ఆల్రెడీ సాయి శ్రీనివాస్ ఫ్రెండ్ వెన్నుపోటు పొడిచే సినిమా ఇంతకు ముందు స్పీడ్ ఉన్నోడు సినిమాగా చేశారు. ఆ సినిమా కూడా తమిళ్లో శశికుమార్ గారు సుందరపాండ్యన్గా చేసిన సినిమానే తెలుగులో భీమినేని శ్రీనివాసరావు గారు సాయి శ్రీనివాస్ అని హీరోగా పెట్టి స్పీడ్ ఉన్నోడు సినిమాగా చేశారు. ఆ సినిమా కూడా ఇక్కడ అటర్ ఫ్లాప్ అయింది. ఇక ఇప్పుడు ఈ భైరవం సినిమాని మన విజయ్ కనకమేడల రీమేక్ చేశారు వీళ్ళ ముగ్గురితో. ఈ సినిమా కూడా స్పీడ్ ఉన్నోడు సినిమా లాగే చేసుంటే ఖచ్చితంగా వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే అది కూడా సేమ్ తమిళ్లో ఎలా ఉంటుందో అలాగే చేసేసారు కాబట్టి.
ఇక విజయ్ కనకమేడల మేకింగ్ బాగానే ఉంటుంది. మనం ఉగ్రం సినిమాతో చూసాం ఆ మేకింగ్ ఎలా ఉంటుందని, ఎమోషన్స్ ఎలా చేస్తారన్నది అదే నాంది సినిమాలో చూసాం. ఈ రెండు సినిమాలకి విజయ్ కనకమేడలనే డైరెక్టరు. ఈ సినిమాలో చాలా గట్టిగా మార్పులు చేర్పులు చేయకపోతే ఖచ్చితంగా సినిమా హిట్ అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే తమిళ్లో cinema duration two hours ten minutes ఏమో ఉంటుంది. ఫస్ట్ హాఫ్ నార్మల్గా ఉన్న సెకండ్ హాఫ్ చాలా బాగుంటుంది తమిళ్లో. పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటాయి తమిళ్లో. తెలుగులో కూడా పర్ఫార్మెన్స్ చాలా బాగానే చేస్తుంటారు, ఎందుకంటే ముగ్గురు అల్టిమేట్ యాక్టర్స్ కాబట్టి. కానీ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వచ్చి కథ. ఈ కథ చాలా రోజుల క్రితం చేసిన సినిమా కాబట్టి తెలుగులో కూడా ఇలాగే చేసుంటే కష్టమే. ఇంకా విజయ్ కనకమేడల ఎలాంటి మార్పులు చేర్పులు చేశారనేది చూడాలి. గబ్బర్ సింగ్ లాగా చేసుంటే సెట్ అయిపోద్ది. ఎందుకంటే గబ్బర్ సింగ్ని కూడా తమిళ్లో సింబు, తమిళ్లో అదే దబాంగ్ సినిమాని తమిళ్లో సింబుడు తీస్తే అటర్ ఫ్లాప్ అయింది. తెలుగులో హరీష్ శంకర్ గారు చాలా మార్పులు చేర్పులు చేసి గబ్బర్ సింగ్ రీమేక్ చేసి పెద్ద హిట్ కొట్టారు. అలా ఏమైనా ఈ సినిమాని కథని మార్పులు చేర్పులు చేసుంటే ఖచ్చితంగా హిట్ అవుద్ది. స్పీడ్ ఉన్నోడు లాగానే అలాగే చేసేస్తే రీమేక్ చాలా కష్టమే ఈ సినిమా హిట్ అవ్వడం. ఎందుకంటే తమిళ్లో సాంగ్స్ ఉండవు, కామెడీ ఉండదు, ఏముండదు. తెలుగులో కూడా అలాగే ఉంటే కష్టమే. ఇక ఈ సినిమా గురించి ఏమైనా మాట్లాడుకోవాలంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత మాట్లాడుకుందాం.